పింఛన్ వస్తుందా?
వస్తుందయ్యా.
ఎంత వస్తుంది పింఛని?
నాది కాలు ఇరిగింది, చేతి ఇరిగింది.
కాలు చేయి ఇరిగింది. ఎంత వస్తుంది పింఛని?
నాలుగు వేలు వస్తాయి నాకు.
నాలుగు వేలు వస్తాయా? revanth reddy ఆరు వేలు అన్నాడుగా.
ఆరు వేలు అన్నాయి కానీ గవే పాత పింఛను వస్తుంది.
ఇప్పుడు revanth reddy వచ్చినాక మంచిగా ఉందా, revanth reddy రాకముందు మంచి?
అంతకుముందు మంచిగా ఉంది.
kcr ఉన్నప్పుడేనా? ఏదో kcr ఉన్నప్పుడు ఏం చేసిండని మంచిగా ఉంది?
అంటే రైతు భూములో పైసలు ఇచ్చే, ఈ పింఛన్లు ఇచ్చే, బియ్యం పిరుగు పోసే అన్ని ఇచ్చింది.
మరి మహిళలకు బస్సు పెట్టిండు కదా, రోజు బస్సు ఎక్కి తిరుగుతున్నావు?
నేను ఎందుకు కొత్తసారి ఎప్పుడన్నా ఆ దేవుళ్ళ కాడికి పోతే పోతాను, లేకపోతే లేదు.
నెలకు ఆరు వేలు మిగులుతానే అంటాడు revanth reddy. మరి
ఏడ మిగులుతున్నాయట
ఓ బస్సులలో తిరిగితే ఆడోళ్ళు
ఏమో మన కథ గుర్తులేవు.
అన్నాడు కానీ మాకు రాలేదు బిడ్డ, మరి రాలేదు మరి.
రాలేదా? మరి ఇప్పుడు రాహుల్ గాంధీ అట్లా అంటాడు ఏంది మరి?
ఏమో మరి అబద్ధాలే.
అన్ని అబద్ధాలు ఇవన్నీ మీరు తీసుకొని జోబులు వేసుకొని అబద్ధాలు ఆడతాను.
ఏ లేదు బిడ్డ, గట్ల అబద్ధం ఆడతామా?
లేదయ్యా, తిని తినలేదు,
ఇప్పుడు ఆయనే ఆయన ఏమో ఇస్తానని చెప్తాడు స్టేజ్ల మీద, మీరేమో ఇత్తలేరు అంటే ఎవరు అబద్ధం ఆడతానంటే ఇప్పుడు ఈడ?
ఏ లేదు బిడ్డ, వచ్చినా కానీ మేము ఎందుకు అబద్ధం ఆడు కానీ రాలేదు.
రాలేదు రాలేదు.
తులం బంగారం ఇస్తారా ఊళ్ళో?
ఆ తులం బంగారం ఓళ్ళు ఇయ్యరు, ఓళ్ళు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు.
కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామని చెప్పిర్రు, లక్ష రూపాయలు తులం బంగారం.
తులం
స్కూటీ స్కూటీలు ఇస్తారా మీ మనవాళ్ళకి ఇట్లా?
లేదు.
గ్యాస్ ఫ్రీగా వస్తుందా?